Hi friends, welcome to Sangeetha kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారండి? ఏంటబ్బా ఈ ప్యాకింగ్స్ అనుకుంటున్నారా? ఒకటేమో పండుమిర్చి పచ్చడి, my favourite. మా సైడ్ అయితే మేము కొరివి పచ్చడి అంటాము. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉండొచ్చు. ఇంకొక ప్యాకెట్ ఏమో ఫిష్ పికిల్ అనమాట. ఒక తెలిసిన ఆంటీ ఆర్డర్ ఇచ్చారు. ఫిష్ పికిల్, అలాగే కారపొడి, నెక్స్ట్ వచ్చేసి పండుమిర్చి పచ్చడి. ఈ మూడు ఆర్డర్ ఇస్తే ఆంటీ కోసం చేశాను. చూసారు కదా పండుమిర్చి ఎంత బాగున్నాయి కదా చూడడానికి, కలర్ఫుల్గా. పండుమిర్చి పచ్చడి కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. చేయడానికి వచ్చిన వాళ్ళు మీరు ప్రిపేర్ చేసుకోండి. చేయడానికి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎందుకు చెప్పండి కష్టపడతారు, ఆలోచిస్తారు. మేమున్నాం కదా, మాకు చెప్పండి మీకు ఏం కావాలి అన్నా సరే టేస్టీగా అలాగే ఫ్రెష్గా మీకు ఇంటికి మేము కొరియర్ చేస్తాము ప్రిపేర్ చేసి. చూసారు కదా, ప్రతి వీడియో కూడా ఇలానే అప్లోడ్ చేస్తూ ఉంటా. ఏది ప్రిపేర్ చేసినా సరే మీరు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ ఉంటుందా లేదా, ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తున్నామా లేదా అన్నది. ఇక్కడ మిర్చి ఆల్రెడీ నేను నైటు కడిగి ఆరబెట్టాను అనమాట. అది మొత్తం తడిపోయిన తర్వాతనే ఇది మార్నింగ్ ప్రిపేర్ చేస్తాను. కొన్ని కొన్ని ఎలా అంటే కొన్ని నా పని హడావుడి హడావుడి ఉంటుంది అనమాట. అలా కొన్ని వీడియోస్ నేను తీయలేకపోతున్నాను, మర్చిపోతున్నా. తర్వాత అయ్యో వీడియో తీయలేకపోయాను కదా అనుకుంటా. అందుకే కొన్ని వీడియోలు క్లారిటీగా పెట్టలేకపోతున్నాను. కాకపోతే ప్రతిదీ కూడా నేను క్లీన్ చేసి అలాగే ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తాను అనమాట. చూసారు కదా మిర్చి కూడా ఎంత క్వాలిటీగా ఎంత బాగున్నాయో. ఇందులో ఏమైనా ఇరిగిపోయినవి పాడైనవి అలాంటివి ఉంటే మొత్తం తీసి పడేసి ఇలా ఫ్రెష్గా ఉన్నాయి మాత్రమే నేను పికిల్ తయారు చేశాను. మీకు ఎవరికైనా ఈ పికిల్ కావాలి అంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మీకు ఆర్డర్ పంపిస్తాను. అలానే veg pickles, non veg pickles, sweet, snacks ఏదైనా సరే మీకు కొరియర్ పంపిస్తామండి. ఇక్కడ మొత్తం పేస్ట్ చేసిన తర్వాత ఇది ఒక త్రీ డేస్ పక్కన పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మిగతా ప్రాసెస్ చేయాలి. ఇవి సీజనల్లో దొరికే పికిల్స్ అంటే మనకి ఇప్పుడు పండుమిర్చి వచ్చేసి ఇప్పుడు ఓన్లీ ఈ కాలంలోనే దొరుకుద్ది, తర్వాత ఇది దొరకదు. నెక్స్ట్ వచ్చేసి చింతకాయ అయినా ఏదైనా సరే ఇప్పుడు నేను స్టోర్ చేయడం లేదండి. ఏదైనా ఎవరైనా కావాలి అంటే మాత్రమే అది ఆర్డర్ చేసి పంపిస్తున్నాను. మీకు తర్వాత ఈ పికిల్స్ కావాలి అన్నా దొరకవు. ఉసిరికాయ అయినా ఏదైనా సరే ఇప్పుడు ఎవరైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. తర్వాత అడిగినా కానీ నేను చేయలేను. అందుకే ఎవరైనా మళ్ళీ తర్వాత అరే మేము ఆర్డర్ చేసుకుందాం అనుకున్నాం ఈ లోపు మరి చేసుకోలేకపోయాను అనుకునే వాళ్ళకు ముందుగానే చెప్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేది మాత్రం నాన్ వెజ్ పికిల్స్, స్వీటు, అలాగే స్నాక్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే thank you.